చెప్తానమ్మ సోది చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్
ఓ సోదమ్మ ఇటు రావా?
సోది చెప్తానమ్మ సోది చెప్తాను, జరిగేది జరిగినట్టు చెప్తా.
ఓ సోదమ్మ ఇట్రా, పైనకు రా.
అత్తుననే కూన.
ఆ.
కాంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు.
ఆగమ్మా ఆగా, షాప్ ఎత్తా.
నన్ను నా తల్లిని నమ్ముకోవే తల్లి, నీకు అన్యాయం జరగదే కూనా.
నమ్ముకున్నందుకే గిట్ల అవుతాను. జర నా జాతకం చూసి చెప్పు. అంతా ఎక్కడెక్కడి అన్నీ వేసుకొని వస్తుందో ఏమో.
తప్పు మాటే తల్లి, ఇప్పుడే చూంచుకున్నానే తల్లి నా దగ్గర. నేను చెప్పిన మాట వినవే కూన నువ్వు. అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు అవుతాయి.
జర మంచిగా చెప్పు.
నా పలుకు అమ్మ పలుకే తల్లి, నన్ను నమ్మే తల్లి.
అవి ఎన్ని ఎత్తానో ఏం చేస్తలేవుగా మరి నాకు.
నమ్మిన వారికి అమ్మ ఎప్పుడు అన్యాయం చెయ్యదే కూన, నీ చెయ్యి చూపెట్టే తల్లి.
నా చెయ్యి ఎవరికి చూపెట్టద్దు అన్నారు, నీకు చూపెడితే ఎట్రా?
అమ్మా నన్ను నమ్మే తల్లి, నీకు అనుకున్నది అనుకున్నట్టు చేయించి చూపెట్టకపోతే నా అమ్మ తల్లి మీద సాక్షి చెప్తున్నా నేను ఇక్కడ.
ఏ చెయ్యి చూపెట్టాలి?
నీ తల్లి చెయ్యి చూపెట్టే తల్లి.
ఏమైనా చేస్తే
ఏది చేసినా అన్ని మంచిగా చేస్తాను.
ఏవి చేసినా నీ మంచికే తల్లి. నీ అలకకి కారణమే ఉందే తల్లి, నీ నమ్మకం ఉమ్మవడానికి కారణం ఉందే తల్లి.
ఫోన్ చేస్తుంది.
ఇంటికి పెద్దదానివని బాధ తప్ప చెప్తే నువ్వు ఒక్క చెడు పని చేస్తవే కూన, అది నీకు అర్థమై ఉంటదే కూన నేను చెప్పేది నీకు.
జరుగుతలేదమ్మా మరి.
నాకు తెలిసే కూన, నీ మనసు ఒకటి మా తెలివి ఒకటి. నాకు తెలిసే కూన, మనసు ఒక దగ్గర తీసుకుపోతుంది, తెలివి ఒక దగ్గరకు పోతుంది. ఇట్లా రెండు కలవకుండా పోతున్నాయే కూన. నీకు డిగ్రీ పాస్ అయ్యి ఇంట్లో కరెక్ట్గా వంటానవే కూన,
మరి జాబ్ వస్తలేదు కదా.
నువ్వు ఏడ ప్రయత్నిస్తానవే కూన.
రాసి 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 చేతులు నొత్తాను.
తానే కూన. అమ్మ పలుకు జగదమ్మ పలుకు, కాంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, అమ్మ పలుకవే పలుకు, ఈ కూన ఏ అమ్మలో పలుకే పలుకు. తల్లి నీకు వచ్చిన కష్టం మామూలు కాదే తల్లి.
ఏం చేయాలి?
ఇంటి మీదకేమో వేసి నీ మీదకి పంపిలే తల్లి.
వామ్మో,
తొక్కుడు తప్పుడు దారులో పోయినవే తల్లి నువ్వు. అందుకే నీకు ఇన్ని కట్టాలొచ్చినాయే తల్లి. నీ పాటికి జాబు వేయాల్సిందే ఉండే, చెయ్యకుండా పోతాందే తల్లి.
ఎన్ని ఎగ్జామ్స్ రాసినా ఏం వత్తలేదు తల్లి, మరి ఏం చేసుడు?
అమ్మ ఎప్పుతాందే తల్లి, అమ్మని నమ్ముకోవే తల్లి, నీకు అన్యాయం చెయ్యది.
మరి పరిష్కారం ఏంటిది?
బ్రహ్మముహూర్తంలో లేచిపోవాలి తల్లి నువ్వు.
స్నానం చేసిపో అనసేయకుండా అన్న.
ఏం మాట్లాడుతున్నావే కూన? ఊరు శివరున్న జిల్లడి చెట్టు కాడు పోయి తల స్నానాలు చేసి పోయి తిరు ఐదు సుట్లు ఐదు తారాలు తిరగాల కూన నువ్వు. తొమ్మిది ఐదు తారాలు తిరిగితే నీకున్న దోషమంతా పోతదే కూన. అట్లనే నా అమ్మని నమ్ముకోవే కూడా నువ్వు. ప్రతి శుక్రవారం నీ ఒక పక్కన పసుపు, ఇంకో పక్కన కుంకుమ రాయే తల్లి. ఇంకో అన్న ముద్దలు తీసుకోవే తల్లి. పసుపు కుంకుమ రెండు ముద్దలు కలిపి పెట్టే తల్లి. మూడు నిమ్మకాయలు, ఒకటి ఎర్ర ముద్ద, పచ్చ ముద్ద, ఒక కోడిగుడ్డు, ఇంకొన్ని వస్త్రాలు తీసుకుపోయి నీ మీద నుంచి తింపేసుకొని పడేయే కూన పక్కనకి మూడు తొవ్వల కాడ. నీకు ఏ జోలికి కూడా నీకు ఏ దుష్టశక్తి కూడా నీ దగ్గరికి రాదే కూన. చూడే కూన, ఇంత కట్ట నీకు ఎవ్వడికి ఇయ్యే. చెప్పింది చెప్పినట్టు చేసుకోవే కూన, నీకు మంచి జరుగుద్దే కూన.
ఏందమ్మా నువ్వు చెప్పింది? కోడిగుడ్డు అంటాను, నిమ్మకాయ అంటాను, అదంటాను, ఇది అంటాను. ఎవరు తిని లేకుండా పోయిన కాడలా ఇప్పుడు అసలు కిడ్నాప్ చేస్తా. నన్ను కిడ్నాప్ చేస్తే ఎట్లా?
అమ్మ నిన్ను కాపాడుద్దే కూన. జరగాలంటే కొన్ని కొన్ని చేయక తప్పదే కూన. ఎవడు లేని సమయంలో పోయి మూడు బజార్ల కాడ పెడితే నీకు రేపటి నుంచి అసలు సిక్కే ఉండదు కూన. నేను చెప్పింది చెప్పే కూన.
ఎవరు ఎవరిని ఏళ్ళైనా పోయి పెట్టిరమ్మని అంటాను మూడు బజార్ల కాడ. అసలే సీసీ కెమెరాలు ఉన్నాయి ప్రతి ఒక్క చోట. ఆ పెట్టిన కాడ నన్ను ఆ సీసీ కెమెరాలో చూసి నన్ను తీసుకపోతే మరే చెప్పినవు తియ్యి.
నేను నీ మీదున్న ఓడాని చెప్పిందే కూన, అది నీ ఇష్టమే కూన.
ఆ మా సార్ చెప్పినావు ఇక పో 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 ఇక పో. ఏ ఏం లేదు అక్క, జ్యోతి అదేమంటారు జాతకం చెప్తాను.
నేను చెప్పినట్టు చెప్పే కూన.
చెప్పింది జరుగుతుందిరా, ఇంతకుముందు నాకు చెప్పింది.
ఆగమ్మా ఏం చేస్తాను నువ్వు?
అమ్మవారి అక్షంతలే తల్లి, తల్లి తలవాలే తల్లి.
ఏ తలవాలేదు ఏం లేదు.
తొందర తలవాలు నెత్తి మీద పడితే తొందర పెళ్ళి అవుతుందే తల్లి నీకు.
అక్క పెళ్ళి కాకుండా మంచిదవ్వా, ఆగు.
లగ్గంగా అత్తనే తల్లి నీకు.
ఆగురా
లగ్గం గడియలు లేవు ఏం లేవు.
చెప్పింది వినవే కూన.
ఏ ఆగమ్మా, అలా ఏమైనా చేసినా మీద అయితే ఎట్లా అక్క నువ్వు?
ఇంతకుముందు చెప్పిందిరా, నేను చూపించుకున్నా నిజమే.
నేను చెప్పేది నమ్ముకోవే తల్లి.
ఓ అక్క నువ్వు పిచ్చిదాని వైపు పెట్టుకున్నావు, పైసలు ఇచ్చినావా లేదా?
ఇచ్చిన వెయ్యి నూట పదహారులు
ఓ గా పైసలకే ఆమె వచ్చింది, ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టు చెప్పింది.
మీ సార్ గురించి ఇన్ని బయట పెట్టింది.
ఓ బాబా అట్లా నమ్మినవు అక్క నన్ను.
తల్లి నేను చెప్పేది వినవే తల్లి. నా కట్నం ఇయ్యే అమ్మ. అమ్మ వలుకుతాంద తల్లి. అమ్మకి ఇచ్చే కట్నం ఇస్తే నేను పోతనే తల్లి.
ఏ కట్నం లేదు ఏం లేదు పో అమ్మ, నేను గుడికి పోయి అమ్మ కాడికి ఎత్త పో, అమ్మకిత్త పో అమ్మ, గుడికాడికి పోయి అమ్మకేసేత్త పో.
అది నాకు కాదే తల్లి, అమ్మకే తల్లి. మాట తప్పద్దే తల్లి.
ఉండిలో ఎత్త పో అమ్మ,
మాట తప్పితే కష్టాలు వస్తాయే తల్లి.
ఉండిలో ఎత్త పో అంటే సో ఇప్పుడు ఈ పైసలు అమ్మకి ఇత్తది ఏమన్నా?
ఎంతో కొంత ఇచ్చి పంపించురా. నేను వెయ్యి నూట పదహారులు పెట్టినా, మరి నేను ఎవరికి చెప్పుకోవాలి?
ఆ ఇప్పుడు ఏమన్నా వేణుంటి పదహారు అమ్మకి ఇత్తది ఇయ్యది. నేను అమ్మ ఉండిలో పోయి ఎత్తా,
నా అమ్మ చెప్పేదే నేను చెప్పుతానే తల్లి.
నేను అమ్మ దగ్గరకు పోయి అడుగుతా, అమ్మ దగ్గర నుండి ఎత్తే
అమ్మ
నూట పదహారులైనా పెట్టిరా.
పైసలు, నా దగ్గర పైసలు ఇవ్వక్క.
పలుకు, అమ్మ పలుకే పలుకు. ఎత్తాను మొగుడినెట్ట ఎత్తవో ఏమోనే తల్లి.
నీకెందుకమ్మా పో.
అమ్మ పలుకు జగదంబ పలుకు.
పెడతారు కనుక వెయ్యి రూపాయలు.
ఇప్పుడు కాదురా, అన్ని బయట పెట్టింది మరి. నాకు ఇన్ని రోజులు తెలియకపోయా, సోదమ్మ చెప్పేపాటికి నిజం అనుకోనే పెట్టిన.
సోదమ్మ ఇప్పుడు ఇంట్లో అవుతున్న తీసుకొచ్చిందని చెప్తుంది అక్క, నమ్ముతావు నువ్వు?
ఉమ్.
మనకుండాలి ఏదైనా నమ్మకం అనేది. ఎవరేదో చెప్పిరని ఎట్లా చేస్తాం? గా వెయ్యి రూపాయలు ఇప్పుడు ఆమె దేవుని ఉండి లేస్తుంది ఏమన్నా? అమ్మవారు ఉండి లేస్తుందా? వెయ్యది.
నువ్వు పోని తీరా బతకని పాపం సోదమ్మ.
నువ్వు అంత పిచ్చిదాన్ని అక్క, గిట్లనే నమ్ముతావు.
ఊరు అడిగి అడిగితే ఆమెకు ఎంత పెట్టినా ఏం కాదు పోనీ.
Few moments.
చెప్పుతాను తల్లి సోది చెప్పుతాను, ఉన్నది ఉన్నట్టు చెప్పుతా, లేనిది లేనట్టు చెప్పుతా, ఉన్నది ఉన్నట్టు అది ఉన్నట్టు చెప్పుతా.
సోదమ్మ ఇట్రా, సోది చెప్పవు. కూర్చో అమ్మ, సాపెత్తా. అమ్మ సాపెత్తానా, కూర్చో సోదమ్మ, కూర్చో అమ్మ.
యాక్షన్.
చేయి చూపించానమ్మా.
చేయి చూంచమ్మ నీది. మధుర మీనాక్షి పలుకు, కాంచి కామాక్షి పలుకు, నా ముగ్గురు అమ్మల పలుకు.
ఇది తీసినాక కొంచెం పసుపు కుంకుమ వేయవచ్చున్నాయి ఇక.
మరి మరకైపోతాయిగా.
ఇట్ల నుంచి తీస్తావు చూసినావా? ఇట్లా ఇట్లా ఆగాలి.
ఆమె వేసే తీద్దాం ఫేస్.
ఆహా, ఇట్ల నుంచి తీస్తావు చూసినావా?
ఆమె పడుతుంది.
ఇట్ల నుంచి తీస్తావు, ఆమె పడితే పడుతుంది నిండుగా.
యాక్షన్.
ఓ కనక దుర్గాయ నమః. పలికే అమ్మ పలుకు, కాంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు. నీకచ్చే కష్టం ఏ నరుడుకు రావద్దే తల్లి. నీకు పోతా అంటే ఒక్కటి కూడా ముందుకత్తలేదే తల్లి నీకు. నీకు నరజిష్టి తాకిందే తల్లి.
దానికి ఏం చేయాలి తల్లి, అది పోవాలంటే?
కానీ దిష్టి కారణం వల్ల పది పది చేతులు నిన్ను వెనుకకు లాగుతన్నాయే తల్లి. నేను చెప్పినట్టు చేసుకోవే తల్లి, నీకు పాదు నేను చెప్పినట్టు చేసుకోవే తల్లి. నీకు రెండు పొద్దుల నుంచెల్లి మంచి కాకపోతే నా తల్లి దగ్గరికి రావే నువ్వు.
సరే ఏం చేయాలో చెప్పు తల్లి.
యాక్షన్.
నా తల్లికి నువ్వు ఇరవై ఒక్క వారాలు సేవ అయ్యే తల్లి. నా తల్లికి నువ్వు ఇరవై ఒక్క వారాలు సేవ చేయాలే తల్లి. లేకపోతే నా తల్లి నిన్ను కనికరించదే తల్లి.
అది ఏం చేయాలి?
నీ ఇంటి తప్పే ఉందే తల్లిలా. ఐదు చీరలు జాకెట్లు నా తల్లికి పెట్టాలే తల్లి నువ్వు. ఆ తర్వాత పొద్దు నుంచెల్లి నీకు నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుద్దే తల్లి నీకు. నీ మొగుడు కూడా దారి తప్పిండే తల్లి నువ్వు ఏయబట్టి.
యాక్షన్. నీ మొగుడు దారి తప్పినా.
నీ మొగుడు కూడా దారి తప్పిండే తల్లి నీ ఇంటి తప్పు ఏయబట్టి.
ఆమె చెప్పే సోది సరిపోయింది, నువ్వు వినే సోది సరిపోయింది. మీ గోల మీరు లేక మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నారు?
నేను చెప్పేదినే కూనా.
ఏం వినాలవా చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఇంటి రుచి మంచిగా ఉన్నప్పుడు వీధి రుచుల జోలికి పోవద్దని తెలీదానే కూడా నీకు? అయినా
నువ్వు రుచుల గురించి కర్రీ పాయింట్ల గురించి చెప్పుడు మానేసి నువ్వు ఏదో చదువుకొని వెళ్ళిపోవా చెప్పుకో. ఇంకెవరికైనా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళకి పోయి చెప్పుకోపో. నీ చెప్పు సోది వినటోళ్ళకి చెప్పు సోది.
నేను చెప్పేది నిజమే కూనా. నీ నీ పెనిమిటి దారి తప్పిండే కూనా,
ఏ లేమంటే అర్థమైతే లేదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నీ మొగుడు దారి తప్పిండే కూనా, నా తల్లి అబద్ధం చెప్పదే కూనా.
ఓ మధ్యతో పెట్టుకుంటే నా సీక్రెట్ మొత్తం బయట పెట్టేటట్టున్నదిగా. సో ముందు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి దీన్ని ముఖ్యంగా అయితే. ఓ మేడం చెప్తే అర్థమైతే లేదా?
అమ్మా నా కట్నమిచ్చి నువ్వు నా తల్లి అబద్ధం చెప్పదే తల్లి.
నాకు నా పిల్లల మధ్యలో గొడవలు పెట్టించినట్టున్నావు నన్ను.
నువ్వు చెప్పింది వేసుకుంటే నీకు నిలువెత్తు బంగారం దొరుకుద్దే తల్లి.
యాభై కిలో యాభై కిలో బంగారం మా ఇంటికి వస్తుందా? ఇక చాలు చెప్తున్నావు చాలు. అంత బంగారం వస్తే ఇగో ఈ బిల్డింగ్ కిరాయికి ఎందుకుందో ఇది ఉందో ఇప్పటికి ఇక చాలా
అమ్మ పలుకు జగదంబ పలుకు, చెప్పింది వేసుకోవే కూనా, నా కట్నమియే కూన చెప్పినందుకు. ఇక నేను ఎల్లత్తనే కూన నా కట్నమే.
ఓ మేడం అర్థమైతే వెళ్ళు ఫస్ట్ ఆ కట్టం కోసం ఇక ఇప్పటి వరకు చెప్పిన సోదంత సోది ఇక చాలు వెళ్ళు. వెళ్ళామా?
కాంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు.
కట్నం తీసుకురాండి నూట పదహారులు
ఎంతో కొంత ఇస్తా కానీ ముందే చదువుకోమని చెప్పు, ఉన్నాయని చదువుకోమని చెప్పు.
తీసుకురాపో, మళ్ళీ ఏదన్నా ఒకటి అవుతుంది.
అయినా ఎంతో కొంత ఇద్దాం, సీక్రెట్ ఉందని బయట పెట్టిన. నాకే బాధ. ఓ సోదమ్మ ఇక వాటి
నా నాకు కాదే కూన, తల్లికి ఇయ్యే కూన, తల్లి పెడుతుంది తల్లికి,
అంటే ఇప్పుడు ఆమెకే నువ్వు తీసుకోవా? అంటే నేను ఇస్తా ఒకటి ఆమె ఇస్తా ఒకటి. పట్టు ఇక నువ్వు వాటి పట్టు.
తల్లికి సమర్పించే కూన.
పెట్టుకుంటా. మంచిగా చూడు తల్లి, మా ఆయన పక్కదారి పడుతుండ అని చెప్పినావు, పోకుండా మాకు ఏదైనా సాయం చేసిపో.
నేను చెప్పింది చెప్పినట్టు అమ్మవారిని నమ్ముకోవే కూన, నీకన్ని అనుకున్నట్టు అయితే కూన.
సరే తల్లి, లేపు మేము పోయా.
ఎల్లత్తానే తల్లి.
సరే అమ్మ.
అమ్మ అమ్మ పలుకు, సోది చెప్పుతానే తల్లి, సోది చెప్పు. అమ్మ పలుకు జగదంబ పలుకు, కాంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, పలుకే పలుకు. మీరు కనుక సబ్స్క్రైబ్లు చేసుకుంటే మాకు లాభం, మీకు లాభం, మీకు ఎంటర్టైన్మెంట్, మాకు సబ్స్క్రైబర్లు లాభం. పలుకే పలుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.